ఆహా పాలమూరు పాయసం మాకు వచ్చింది ఆయాసం.
ఆ గురుగారు.
చెప్పు నాయన.
ఏం లేదు గురుగారు, అదే రెండు మూడు చిన్న డౌట్స్ ఉండే. ఆ, అదే ఈ గొర్రె బిడ్డల మీదనే డౌట్స్ ఉండే.
అడిగాను ఇప్పుడే మూడు నాలుగు గొర్రెలు మటన్ చేసాం.
సంతోషం సంతోషం గురుగారు, మీరే మా ధైర్యం.
అసలు మామూలుగా కాదు, మటనే మటనే.
కొత్త
చెప్పు నాన్న, చెప్పు నాన్న.
ఆ, అదే గురుగారు, ఇప్పుడు మేరీ గురించి ఒక డౌట్, అంటే చిన్న చిన్నదే బలమైన డౌట్ అది.
మేరీ కూడా చిన్నదే.
ఒకటేమో ఏ ఆ, కన్య బైబిల్లో ఆ, కన్యక అనే పదం లేదుగా గురుగారు.
ఏ ఎందుకు ఉండకూడదు?
అయితే బైబిల్లో కన్యక అనే పదం లేదు. లే లేనప్పుడు కన్యకు జన్మించింది అనే పదం వాడకూడదు, అసలు తప్పది.
ఏ బైబిల్లో బైబిల్లో కన్యలే లేరా?
పెళ్ళైతే కన్య బైబిల్లో లేదు గురుగారు, కన్యక అనే దానికి డెఫినేషన్ లేదు.
డెఫినేషన్ ఏముందన్నా? ఇప్పుడు బైబిల్లో స్త్రీలు, గొప్ప స్త్రీలు ఎవరున్నారు
వాళ్ళు మేరేని ఫీల్ అవుతున్నారు గురుగారు.
వాళ్ళకి తెలియదు కదా నాన్న. మేరీ పక్కనున్నది లారీ, ప్యాంతరికే ప్యారీ, బైబిల్కే గోరీ, బైబిల్ ఒక మోరీ.
గురుగారు అయితే వాళ్ళు ఏమంటారంటే మేరీకి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది, ఎంగేజ్మెంట్ అయింది కాబట్టి అట్లా జరగవచ్చు అని అంటారు గురుగారు.
కదా.
అయితే
ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వేరే వాళ్ళు మింగడం అనేది తప్ప కదా.
అవును గురుగారు, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అయితే అట్లా ఒప్పుకుంటారా గురుగారు? ఒప్పుకోరలేదు కదా.
అసలు మేరీని అలా పెళ్ళికి ముందే మింగిన వారు ఎవరో తెలుసా?
ఆ, నాకు తెలిసి అయితే ఒక నలుగురు ఉండు గురుగారు.
నో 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 చీచి. అతను పేరు మనం లాంతర్ వేసి వెతికాం. వెతికితే అతని పేరు ప్యాంతర్ అని తెలిసింది.
ఆ, ప్యాంథర్ రోమన్ సైనికుడు.
లాంతర్ వల్ల తెలిసింది ప్యాంతర్.
ఆహా గురుగారు.
విషయం ఏంటంటే బైబిల్లో అన్నా చెల్లెల గురించి ఒక్క మంచి మాట కూడా లేదు తెలుసా? ఎందుకంటే చెల్లి అక్ ఆ చెల్లిని మింగిన కేసులు బోల్డ్ ఉన్నాయి బైబిల్లో. చెల్లి, సొంత చెల్లిని తామారని ఒక అమ్మాయి ఉంటుంది.
ఆ, ఆ, గురుగారు.
వాళ్ళ అన్నయ్యే మింగుతాడు దాన్ని. అది వచ్చి అడుగుద్ది, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని. వాడు దాన్ని అనుభవించి వదిలేస్తాడు. ఇలా చాలామందిని మింగుతారు.
అయ్యో
అది హయ్యెస్ట్ అన్నా చెల్లెళ్ళు ఎవరంటే బైబిల్లో
ఆ, గురుగారు.
ఆదాము, అవ్వ. వీళ్ళిద్దరు మరి అన్నా చెల్లెళ్ళేగా.
అయ్యో ఆ, నిజమే నిజమే గురుగారు.
అంటే బైబిల్లో సృష్టి ముష్టి సృష్టి.
ఫస్ట్ ఓకే ఓకే ఆహా.
కాబట్టి మంచి అన్నా చెల్లెళ్ళు బైబిల్లో కనబడరు,
ఆ, అవును.
అలాగే మంచి ఫ్యామిలీ కనబడదు.
ఆ, అదే
ఇప్పుడు స్త్రీలలో గొప్ప వాళ్ళంటే మనం ఏమనుకుంటాం? పతివ్రతలు అనుకుంటాం.
అవును, ఆ పదమే లేదు గురుగారు వాళ్ళకి. ప్రతివత అనే పదమే.
నాయనా వాళ్ళకు ఉన్నది కేవలం పాపం, రక్తం, నరకం, ఈ మూడే వాళ్ళ పెట్టుబడి. వాళ్ళ దగ్గర పెట్టుబడి మూడే నాన్న, పాపము, రక్తము, నరకం, ఈ మూడే, ఇంకేమీ లేదు దరిద్రం.
అవునవును గురుగారు. నర-
సరే నాన్న, ఇంకా నీ రెండు క్వశ్చన్ అడుగుతాను, నేను ఇంకా స్నానం చేయాలి.
సరే, రెండో క్వశ్చన్ గురుగారు. నేనేమంటున్నా గురుగారు అంటే యెహోవాకు యేసు మనవడైతారు అంటున్నాను గురుగారు.
ఏయ్ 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 ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నారా ఈ రాత్రికాల సమయమున?
నాది వాద.
చెప్పు.
అవును గురు, ఇప్పుడు వాళ్ళు త్రియేక అంటున్నా అనే పదం వాడుతారు, సంస్కృత పదం అది కొత్తది క్రియేట్ చేసిండ్రు, చేస్తే బాగానే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, తండ్రి ఆ, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ అంటారు. పరిశుద్ధాత్మ మరి యెహోవాకు పరిశుద్ధాత్మ కొడుకు అయినప్పుడు పరిశుద్ధాత్మ కొడుకు యేసే కదా. ఇప్పుడు కమ్ముకున్నాడు కదా, పరిశుద్ధాత్మ కమ్ముకుంటేనే మేరీ గర్భాన యేసు పుట్టిండు. యెహోవా అయితే కమ్ముకోలేదు కదా డైరెక్ట్
నాయనా పాయసం నాకు అర్థం కాకుండా అడుగుతున్నాను, అసలు కమ్ముకోవడం ఏంట్రా?
గురుగారు.
అసలు ఆ భాష ఏంట్రా నువ్వు ఏంట్రా కమ్ముకోవడం ఏంట్రా?
తప్పైంది గురుగారు, మీతో మాట్లాడాను నేను. వాళ్ళ భాష ఇది ఇది నాకు అదే వస్తుంది.
చిచ్చి నేను నిన్న నాన్న నిన్న అనట్లేదానా, వాళ్ళనే అంటున్నా. వాళ్ళనేనా
నీ- ఆ పదాలు డైరెక్ట్ మనం కొడతాంగా గురుగారు, మన భారతీయ భాషల్లో అనువదిస్తే డైరెక్ట్ వేరే భాష వస్తుంది, వేరే పదాలు వస్తాయి. ఆ పదాలు మాడితే పక్కన వాళ్ళు కొడతారని చెప్పి వాళ్ళు ఏదో ఆ, కొంచెము అంత బూతు లేకుండా కన్ఫ్యూజ్ చేద్దామని వాడుతారు ఆ పదాలు. కమ్ముకోవడం, కూడడము.
కాదు నాన్న, బైబిల్ ముంజల పుస్తకం నాన్న అది. బైబిలు బైబిలు ముంజల పుస్తకం
అర్థం కదా గురు? బైబిల్ ఆ, అంతే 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 గురుగారు.
అది, అదే తాటి ముంజలు కాదు. సరే సరే, ఇప్పుడు నీ రెండో పాయింట్ చెప్పు.
సరే, ఇదే గు- ఆ, రెండో రెండు అయిపోయినాయి, మూడోది గురుగారు. ఇప్పుడైతే ఇప్పుడు వాళ్ళు నిరాకారము నిర్గుణము అనే పదాలు బాగా వాడతారు. మరి నిరాకారము నిర్గుణం అన్నప్పుడు ఏ యెహోవా అన్న వెంటనే డూనే ఎందుకు అంటారు వాళ్ళు? డూ అంటే పురుషలింగము, అది లింగమే లేదు, వీళ్ళు ఎట్లా డిసైడ్ చేస్తారు డూ అని? ది అని మనపోని
అబ్బబ్బబ్బా, ఏం పాయింట్ నాన్న. ఈ రాత్రికాల సమయమున నీవు పరిశుద్ధాత్మను ప్రశ్నించున్నావా?
అదే
నీవు నరకముకే వెళ్ళదు.
అవులేలుయా అవులేలుయా.
అవులేలోయ అవులేలోయ.
అంటే పాయింట్ కరెక్టే గురుగారు.
కాదు నాన్న, వాళ్ళు పాయింట్ ఫైవ్ అనేది కరెక్టు, పాయింట్ టూ కరెక్టు, వాళ్ళు పాయింట్ ఫైవ్ అన్నది కరెక్టు.
ఆ, ఆ. అదే ఫిఫ్టీ ఫిఫ్టీ.
అదనమాట. వనపర్తి వాస గోవింద, పాలమూరు పాయసం గోవింద, గొర్రెలు పోతాయి గోవింద, గద్వాలు వీర గోవింద.
గద్వాల వాస.
అది నాన్న. నాన్న ఇప్పుడు వాళ్ళు మనం అడిగి అడిగి అలిసిపోయాను నాన్న. ఓపెన్ ఛాలెంజ్ చేశాం మనం.
ఆ, గురుగారు
ఏ ఎలా అవుద్ది ఇప్పుడు నువ్వు ఉన్నావు నాన్న, మీ నాన్న పేరేంటి?
ఒక్కడికి చేతనైతే గురుగారు, ఒక్కరికి చేత కాదు. శివయ్య.
ఫట్ చెప్పేసావు కదా, టైం తీసుకోలే కదా.
అయిపోయింది గురుగారు. ఆ,
ఇందాక గొర్రె ఏదో క్వశ్చన్లు మెసెంజర్లోకి వచ్చాడు.
ఆ, గురుగారు.
సార్ మీ నాన్నగారి పేరు అన్న. మా నాన్న పేరు ఎందుకు అంటాడు. ఇప్పుడు ఎవరు వీర్యదానం చేస్తే పుట్టాడో అతని పేరు చెప్పద్దా?
ఆ,
ఎందుకు చెప్పడు?
చెప్పుకోవడానికి మళ్ళా
కాదు, చెబితే మళ్ళీ నా మాట ఒప్పుకోవాల్సి వద్ది.
దొరికిపోతాడు కదా గురు.
నేనేం చెప్తాను మామూలుగా, మనకి పుట్టినోళ్ళే, మనకి పుట్టినోళ్ళే మహేష్ అయినా, మరుగుదొడ్డి మహేష్ అయినా, సాంబశివరావు అయినా, సతీష్ అయినా, విజయ్ కుమార్ అయినా, జాన్ వెస్లీ అయినా మనకి పుట్టినోళ్ళే.
అదే మీ ఆ, ఆ, ప్రవీణ్ అయినా. ఆ,
బ్రిటిష్ వాళ్ళు ఎవ్వరి చేత మింగబడి పుట్టినవారు కాదు.
అవునవును గురుగారు.
వాళ్ళంతా హిందువుల వీర్యానికే పుట్టారు. ఇప్పుడు మనకి మొగల పువ్వు కబుర్లన్నీ చెప్తున్నారు అంతే.
అవునవును గురుగారు. అవునవును.
నానా
ఇంతవరకు వాడు ఆ, మరుగుదొడ్డి పోతుడు ఇరవై ఆరు ప్రశ్నలకు సమాధానం ఇస్తాను ఇంతవరకు లేడు గురుగారు.
కాదు నాన్న, ఇరవై ఆరు వద్దు, ఒకటి చెప్పమన్నా నేను.
మొదటి ప్రశ్నకే ఎగిరిపోతారు. మాలాంటి చిన్న చిన్న నిన్న మొన్న బైబిల్ తిరిగేసిన వాళ్ళ క్వశ్చన్లకే వాళ్ళతో సమాధానం లేవు. మీరు వేస్తే ఉంటారా గురుగారు?
కాదు, నాతో కూర్చుంటారంటే వీళ్ళు, వీళ్ళ వీళ్ళెంత, వీళ్ళ బతుకెంత.
వాడు అదే ఆ, వీళ్ళ మాటలు ఎట్లుంటాయంటే, మేము మాకు ఇవన్నీ తుచ్చము, ఏదో ప్రెసిడెంట్ పోస్టే మాకు చాలా చిన్నది, చేతగాక ఆడలేక మధ్యలో ఉన్నట్టు.
కాదు నాన్న, ధైర్యంగా వీళ్ళ అమ్మ నాన్న చెప్పుగా పేరు చెప్పగలరా?
వాళ్ళ యూజర్ ఐడినే పెట్టుకోలేదు గురువు గారు.
కాదు, యోజ కాదు యూజర్ ఐడిలో వాడి పేరు పెట్టుకోడు.
యూజర్ ఐడిలో పెట్టుకున్న
యూజర్ అని యూజ్లెస్ ఫెలో పేరు పెడతాడు వాడు.
ఆ,
ఆడి పేరు ఎందుకు పెట్టాడు చెప్పు?
అదే అదే గురువు గారు.
పెడితే దొరుకుతాడు, దొరికితే ఆర్ఎంని నరుకుతాడు.
ఆ, ఆ,
సరే, ఇప్పుడు నాతో డిబేట్ చేయాలంటే కొన్ని అర్హతలు ఉండాలని చెప్పాను.
అవునవును గురుగారు.
ఆ ఏంటి అర్హతలు?
వాళ్ళ నాన్న పేరు చెప్పాలి ఫస్ట్.
ఆధార్ కార్డు కూడా పంపాలి.
అటువంటి వాడు మాత్రం అర్హుడు.
కాదు ఇప్పుడు ఇప్పుడు అది కాదండి, నువ్వు రైల్లో ఈ సీట్ నాదే అని నిరూపించుకోవాలంటే ఏం చేయాలి?
రిజర్వేషన్ టికెట్ చూపించాల,
ఆ టిక్కెట్టు నీదే అని నిరూపించుకోవాలంటే
నా దగ్గర ఉన్నదాన్ని దానికి మ్యాచ్ చేయాల.
ఆధార్ కార్డు.
అదే ఆధార్ కార్డు ఏదైనా కార్డు
ఎయిర్పోర్ట్లో ఆ ఎయిర్పోర్ట్లో నువ్వు ఆధార్ కార్డు చూపించకుండా లోపలికి వెళ్ళనిస్తారా?
అంటే ఎట్లా కుదరదు కదా,
ఏదో ఒక ఐడెంటిటీ కార్డు ఉన్నదా?
ఉండాలి, తప్పకుండా ఉండాల్సిందే.
వెదవది ఇనప ఇనప ముక్కలతో చేసిన ఎయిర్పోర్ట్లోకి ప్రవేశించడానికే నీకు ఆధార్ కార్డు కావాలి. పరలోక రాజ్యం అంత సులభం అనుకుంటున్నావు నువ్వు?
తేరాకు వచ్చేస్తా అనుకుంటారు వీళ్ళు.
ఏ పరలోక రాజ్యం అంత సులభమా? దాసును గెలవకుండా యేసుని ఎట్లా గెలుద్దాం అనుకుంటున్నాను? ముందు దాసు, తర్వాత యేసు.
ఆ,
ఈ విషయంలో మనం ఓవర మాసు, అర్థం చేసుకో బాసు.
తగ్గేదేలే.
అదేనా?
మన- మనకన్నా
తగలేయడానికి పుట్టిన వాళ్ళం తగ్గుతాం ఏంటినా?
ఆ, మన
పాయసం పాయసం
ఆ, స్వామి గురుగారు
అయిపోయినాయా?
అయిపోయింది అయిపోయింది గురుగారు.
ఆహా, నువ్వు ఏం చేస్తావంటే ఇప్పుడు ఫోన్ పెట్టగానే నాతో డిబేట్ చేయడానికి అర్హతలు కావాల్సిన పాయింట్లు పదహారు పదిహేను ఉన్నాయి, అవి పంపించేస్తాను.
గురుగారు ఓకే ఓకే గురుగారు,
వాటిని కొంచెం కలర్ఫుల్గా చేయనా నువ్వు?
ఓకే ఓకే తప్పకుండా తప్పకుండా గురుగారు.
ప్లీజ్ నాన్న, నాన్న నాన్న హరే Krishna నాన్న, హరే కృష్ణ, Hare Krishna నాన్న, హరే కృష్ణ నాన్న.
Okay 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 okay. Hare Krishna Hare Krishna గురుగారు.